శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మాఘపురాణం 9వ అధ్యాయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ. పునర్జీవితులైన ఆ ముగ్గురు అమ్మాయిల యొక్క కథంతా విన్న తర్వాత దిలీప మహారాజుకి కొన్ని సందేహాలు కలిగాయి. తన గురువైన వశిష్ఠ మహామునితో అడుగుతున్నారు, ఓ గురువర్య, నాకు కొన్ని సందేహాలు పదే పదే వెంటాడుతున్నాయి, వాటిని నివృత్తి చేయండి అని వేడుకున్నారు. భూలోకానికి యమలోకానికి మధ్య ఉన్న దూరం ఎంత? మరణించిన ఆ ముగ్గురు అమ్మాయిలు కూడా ఈ కొంచెం సమయంలోనే యమలోకానికి వెళ్ళి తిరిగి వచ్చేశారా? జీవుడు అసలు ఎంతకాలం పడుతుంది నరకలోకానికి చేరుకోవటానికి? ఆ సమయాన్ని నాకు వివరంగా చెప్పండి అని ప్రార్థించారు. వశిష్ఠ మహామునుల వారు సమాధానమిస్తూ, మహారాజా, అందరూ తెలుసుకోవాల్సిన విషయాన్ని అడిగావు, మంచి విషయం. భక్తితో దేన్నైనా గెలవచ్చు. భక్తి మార్గాన్ని మించింది మరొకటి లేదు. మరణించిన ఆ ముగ్గురు కన్యలు కూడా పుణ్యాత్ములే. అందుకే వారు మళ్ళీ తిరిగి బ్రతికారు. వారు ఇంతకు ముందు మాఘమాస నదీ స్నానాన్ని ఆచరించారు. వారంతటి పుణ్యాన్ని చేయటం వల్లే యమలోకానికి వెళ్ళి తిరిగి రాగలిగారు. మాఘమాస నదీ స్నానానికి అంతటి మహత్తరమైన శక్తి ఉంది. దీనికి నిదర్శనంగా పూర్వం ఒక కథ ఉంది. అది చాలా విచిత్రంగా ఉంటుంది, చాలా ఆశ్చర్యం కూడా కలిగిస్తుంది. ఆ కథని చెప్తాను, శ్రద్ధగా విను. పూర్వము పుష్కరుడు అనే బ్రాహ్మణుడు ఉండేవారు. ఆయనని ఒకసారి యమదూతలు తీసుకువెళ్లారు. ఆ తర్వాత మళ్ళీ తిరిగి భూలోకానికి తీసుకువచ్చారు. ఈ కథ గురించి చెప్తాను. పూర్వం పుష్కరుడు అనే బ్రాహ్మణుడు చాలా తెలివైనవాడు, చాలా జ్ఞాన సంపన్నుడు. నారాయణుడి మీద అమితమైన భక్తి ఉండేది. ప్రతి ఒక్క మనిషిలోనూ దయతో కలిగి ప్రవర్తించేవాడు. ఎవరితో వాదోపవాదాలు పెట్టుకునేవారు కాదు. అనవసరంగా ఒకరి మీద మాట తూలడం చేసేవాడు కాదు. పరోపకారం చేస్తూ ఉండేవాడు. ఇతడు ప్రతి సంవత్సరం కూడా మాఘమాసంలో నదీ స్నానం చేసేవాడు. విష్ణు పూజలు, పుణ్యకార్యాలు ఎన్నో చేస్తూ ఉండేవారు. మాఘమాస వ్రత దీక్షను తప్పకుండా నిరంతరం విష్ణు సేవలోనే కాలం గడుపుతూ ఉండేవారు. భజనలు, సంకీర్తనలు, నారాయణ నామస్మరణ చేస్తూ ఉండేవారు. ఇదంతా చూసిన వారు ఇతడు నారాయణుడికి పరమభక్తుడు అని అనుకుంటూ ఉండేవారు. ఇలా కాలం గడుస్తూ ఉండగా ఒకరోజు యమలోకంలో యముడు పుష్కరుని ప్రాణాలు తీసుకురండి అని తన భటులని ఆదేశించాడు. యమకింకరులు యమాజ్ఞ మీద భూలోకానికి వచ్చారు. అక్కడ పుష్కరుని ప్రాణాలు తీసుకుని మళ్ళీ యమలోకానికి వెళ్లారు. యమధర్మరాజు ముందు నుంచోపెట్టి, ఓ నాయక, మీ ఆజ్ఞ ప్రకారంగా పుష్కరుని ప్రాణాలు తీసుకువచ్చాము. ఇతనికి ఏ రకమైన శిక్ష విధించమంటారో చెప్పండి, అది అమలుపరుస్తాం అంటూ అందరూ బిగ్గరగా నవ్వుతూ చెప్పడం మొదలుపెట్టారు. యమలోకంలో ఉన్నప్పటికీ అతని శరీరంలోంచి బ్రహ్మ తేజస్సు కనిపిస్తోంది. శరీరమంతా కాంతితో ప్రకాశిస్తోంది.
పుష్కరుణ్ణి చూసి యమధర్మరాజు, ఏమిటిది? ఇతడు యమలోకానికి వచ్చినా ఇంత ప్రకాశవంతంగా ఎలా ఉన్నాడు? ఇతని శరీరం నుంచి వస్తున్న ఈ బ్రహ్మ తేజస్సు ఏమిటి అని పుష్కరుణ్ణి తేరిపారా చూశారు. అసలు విషయం అర్థమైంది యమధర్మరాజుకి. దానితో వెంటనే గజగజ వణికిపోయాడు. వెంటనే ఆగ్రహంతో, చిత్రగుప్త, ఏమిటిది? పాపిష్టివాడైన పుష్కరుని ప్రాణాలు తీసుకురమ్మంటే పరమభక్తుడు విష్ణు పూజ పరాయణుడైన ఈ పుష్కరుణ్ణి తీసుకొచ్చావేంటి? ఇది ఎంత తప్పో తెలుసా? అసలే ఈయన విష్ణు భక్తుడు. విష్ణుదూతలకు ఈ విషయం తెలిస్తే ఎంతటి ఘోరం జరుగుతుంది. పాపిష్టివాడైన పుష్కరుడు అదే గ్రామంలో వేరే ఒకడు ఉన్నాడు. అతడిని తెమ్మంటే పుణ్యాత్ముణ్ణి తీసుకువచ్చారు. ఇతడిని వెంటనే తీసుకువెళ్ళి భూలోకంలో దింపిరండి. అంతేకాదు, ఇతడికి క్షమాపణ వేడుకోండి. భూలోకంలో సగౌరవంగా ఈయనని దింపి అప్పుడు తిరిగి రండి అని ఆదేశించారు. యమభటులందరూ కూడా వెంటనే పుష్కరునికి క్షమాపణ చెప్పారు. వెంటనే పుష్కరుణ్ణి తీసుకొని భూలోకానికి వెళ్ళడానికి నిర్ణయించుకున్నారు. పుష్కరుడు యమధర్మరాజు దగ్గరికి వచ్చి, ఓ స్వామి, నేను నరకలోకం దాకా వచ్చాను. నేను నరకలోకాన్ని అంతా చూసి తిరిగి భూలోకానికి వెళ్ళాలనుకుంటున్నాను, అనుమతించమని కోరుకున్నారు. దానితో యమధర్మరాజు కూడా అంగీకరించారు. పుష్కరుడు యమలోకాన్ని చూడటం మొదలుపెట్టారు. అక్కడ ఎన్నో వింతలు, విషయాలు, నలుదిక్కుల్లో కూడా అక్కడ నరులు పడుతున్న నానా యాతనలు అన్నిటినీ చూస్తున్నారు. అక్కడ చిత్ర విచిత్రమైన హింసలు, కఠినాతి కఠినమైన హింసలు ఉన్నాయి. వాటన్నిటినీ చూస్తున్నాడు. కానీ అక్కడ గమనించవలసిన విషయం ఏమిటంటే, ఎవ్వరికీ అన్యాయంగా ఏ శిక్ష పడటం లేదు. వారు చేసిన తప్పులకి మాత్రమే వారు శిక్షని అనుభవిస్తున్నారు. ఇంత చక్కగా యమలోకంలో శిక్షిస్తున్న తీరుని చూసి అతడు ఆశ్చర్యపోతూ ఇంకా ముందుకు నడిచాడు. అక్కడ జరుగుతున్నవన్నీ చూశాడు. అక్కడ మనుషులు పడుతున్న బాధని చూడలేకపోయాడు. వారి ఆత్మలు అక్కడ పెడుతున్న ఘోషలని తట్టుకోలేక శ్రీహరి శ్రీహరి అంటూ హరినామస్మరణని బిగ్గరగా అరవటం మొదలుపెట్టారు. పుష్కరుడు నారాయణ సంకీర్తనం చేయటం వల్ల అక్కడ పాపాత్ములందరూ కూడా వాటిని విని అప్పుడే వారి పాపాల నుంచి విముక్తి పొందుతున్నారు. ఇక పుష్కరుడు అక్కడ ఉండలేకపోయారు. వారు పడుతున్న బాధల్ని చూడలేక తిరిగి భూలోకానికి వచ్చేశారు. ఇంకా విష్ణుభక్తితో మెలగటం మొదలుపెట్టారు. అమితమైన పుణ్యాత్ముడై పుష్కరుడు తిరిగి మళ్ళీ భూలోకానికి చేరుకున్నాడు. అతడు అంత పుణ్యాత్ముడవ్వటం వల్లే నరకలోకం నుంచి కూడా మళ్ళీ భూలోకానికి వచ్చేశాడు. అంత పుణ్యాత్ముల వల్ల మాత్రమే ఇది సాధ్యపడుతుంది అని వశిష్ఠ మహాముని వివరించారు. ఇక్కడితో మాఘపురాణం 9వ అధ్యాయం సంపూర్ణం. 10వ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.